మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని వికారాబాద్ జిల్లా తాండూర్ అంతరం తాండాలో వెలసిన శ్రీ భూకైలాస్ ద్వాదశ జ్యోతిర్లింగ దేవాలయంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవ వేడుకలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని దేవాలయ ధర్మకర్త వాసుపవర్ నాయక్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ భూకైలాస్ ద్వాదశ జ్యోతిర్లింగ దేవాలయంలో భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని తెలిపారు. 25వ తేదీ నుండి 28వ తేదీ వరకు మహాశివరాత్రి బ్రహ్మోత్సవ వేడుకలు జరుగుతాయన్నారు. 4 రోజుల పాటు జరిగే ఈ వేడుకల్లో యాగశాల ప్రవేశం, లక్ష్మీ గణపతి హోమం, గర్భాలయంలో ఉన్న ద్వాదశ జ్యోతిర్లింగ పరమశివునికి రుద్రాభిషేకం, కుంకుమార్చన, అలాగే శక్తిపీఠాలకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు, శివపార్వతి కళ్యాణ మహోత్సవం నిర్వహించబడుతుందని తెలిపారు. మరోవైపు ఈ వేడుకలకు మహారాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి సంజయ్ రాథోడ్ హెలికాప్టర్ ద్వారా భూకైలాస్కు 26వ తేదీన విచ్చేసి ఆ పరమశివునికి పుష్పాభిషేకం చేస్తారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేశారు.
మాట్లాడేటట్లు కూడా లేవు అక్కడ.
इसमें आप लेके पूरे डाल दो ना.
डालता हूँ।
ये मेरा बाता चलते रहना और ये सब चलते रहना, ऐसा बोला, ऐसा डालो.
మన యావత్ తెలంగాణ ప్రజలు, కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్ర నుంచి అందరూ వచ్చిన శివ భక్తులకు, దర్శించుకునే ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు నా తరపు నుంచి, మా అన్నయ్య శంకర్ పవార్ తరపు నుంచి. ఈ భూకైలాస్ దేవస్థానం నందు 25 మార్నింగ్ పొద్దుగాల మహారుద్ర హోమం జరగబడును. చాలా పెద్ద ఎత్తున రుద్ర హోమం ఉంటుంది. ప్రత్యేకంగా మహా ఋషులు, స్వాములు వస్తున్నారు. వాళ్ళ చేతుల మీదుగా మహారుద్రాభిషేకం జరగబడును. రెండోది ఏమంటే నిత్య అన్నదానం ఉంటుంది. 12 జ్యోతిర్లింగాలు నీళ్ళ నుంచి దర్శించుకునే భాగ్యము మరి ఎక్కడ దొరకదు. ఇది రేపటి కార్యక్రమం. ఎల్లుండి మహాశివరాత్రి సందర్భంగా పొద్దుగాల రుద్రాభిషేకము, మహారుద్రాభిషేకము, 12 జ్యోతిర్లింగాలకు రుద్రాభిషేకము. దాని తర్వాత మనకు మహాయజ్ఞము, మహాయజ్ఞం ఉంటుంది. దాని తర్వాత అమ్మవారి ఊరేగింపు ఉంటుంది. దాని తర్వాత మనకు రాత్రి పూట, రాత్రి వేళ మనకు అగ్నిగుండ ప్రవేశం ఉంటుంది. చాలా మంచి పెద్ద ఎత్తున అగ్నిగుండ శివస్వాములు అందరూ ఈ పాల్గొంటారు. కాబట్టి ఒకసారి మీరు చూడాలి ఈ మా అగ్నిగుండ ప్రవేశము. అది రాత్రి 11 గంటల వరకు ఉంటుంది. దాని తర్వాత మనకు రాత్రి మళ్ళా తెల్లారి మార్నింగ్ 27 నాడు మరి శివపార్వతి కళ్యాణం చాలా పెద్ద ఎత్తున ఊరేగింపు కార్యక్రమము, ఇవి అన్నీ జరగబడును. దాని తర్వాత 28 నాడు అమావాస, ఆ రోజు ప్రత్యేకంగా పూజలు, మళ్ళీ రుద్ర హోమము, రుద్రాభిషేకము, ఈ విధంగా నిత్య పూజలు అన్నీ జరగబడును. అయితే ఆ రోజు నుంచి లాస్ట్ మనం 1వ తారీఖు నాడు ముగింపు కార్యక్రమం ఉంటుంది. అతిథులు మనకు సంజయ్ రాఠోడ్ అని మహారాష్ట్ర నీటి పారుదల శాఖ మంత్రి, ఆయన కేబినెట్ మినిస్టర్ వస్తున్నారు. హెలికాప్టర్ ద్వారా ఆయన మన టెంపుల్కి రావడము చాలా మన భాగ్యము. తర్వాత ఆయన కూడా భాగ్యము శివుని దర్శించుకోవాలంటే. ఆ విధంగా అంత దూరంకి వెళ్ళి ఆయన సంజయ్ భావు రాఠోడ్ మినిస్టర్ వస్తున్నారు. ఇంకా మన ఇక్కడ మనోహర్ రెడ్డి ఎమ్మెల్యే గారు, రోహిత్ రెడ్డి, మహేందర్ రెడ్డి అందరు వస్తున్నారు అన్నయ్య. అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఎందుకంటేనే భూకైలాస్ దేవస్థానము ప్రత్యేకంగా చూడవలసిన ఆ విధంగా ఏర్పాటు చేశాము. కాబట్టి నిత్య అన్నదానము, దేవుని ప్రసాదము కంపల్సరీ ఇక్కడనే ఉండి ఈ అన్ని కార్యక్రమాలు ప్రజలు చూడాలని మేము కోరుకునేది. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
అధికారులు అంటే సబ్ కలెక్టర్ కానీ, డిఎస్పీ కానీ?
వాళ్ళకు టోటల్లీ మనం ఆల్రెడీ కలెక్టర్ ద్వారానే వచ్చేస్తాం, మనది ఏం లేదు. ఓకే.